చాలా క్లుప్తంగా నా 12 సంవత్సరాల అనుభవం, ముఖ్యంగా ఈరోజు ముందుగా నా కుటుంబ సభ్యులకి, మా నానమ్మ ఆరోగ్యమ్మ, మా అబ్బ నాగులరపు దేవదాస్, మా తల్లిగారు రమాదేవి, మా తండ్రి విజయసారథి, మా తమ్ముడు కీర్తిసింహ, వీరికి నా కృతజ్ఞతలు. ఎందుకంటే ఆకాశవాణిలో నేను ఉద్యోగం సంపాదించి 12 సంవత్సరాలు ఇక్కడ పనిచేసి మీ అందరి మధ్య ఈ జ్ఞాపకాలు సంపాదించుకున్నానంటే దీనికి ముందుగా కారణం నా కుటుంబమే. తర్వాత రాజ్యాంగం దీనికి కారణం. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా రాజ్యాంగబద్ధంగా నాకు వచ్చిన ఈ ఉద్యోగాన్ని, నాకు వచ్చిన హక్కులను ఆకాశవాణి ద్వారా నేను ఎన్నో సేవలు అందించగలిగాను. కాబట్టి నా కుటుంబానికి, నా దేశ రాజ్యాంగానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నేను నా ఈ సర్వీస్, నా ఈ ఎక్స్పీరియన్సెస్ అన్నీ డెడికేట్ చేస్తున్నాను. అసలు ఆకాశవాణిలో 2012-11లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎక్కువ మంది అప్లై చేయలేదు, మళ్ళీ రీనోటిఫికేషన్ ఇచ్చారు. మా డాడీ అప్పటికే ఆకాశవాణిలో పనిచేస్తున్నారు కాబట్టి నాకు తెలిసింది, నేను అప్లై చేశాను. ఉద్యోగం అయిష్టంగానే జాయిన్ అయ్యాను. మనకెందుకులే ఇంకా ఏదో మంచి ఉద్యోగము, సినిమా డైరెక్టర్ అవ్వాలనే కలలు ఉన్నాయి నాకు అప్పుడు. అప్పటికే రూరల్ డెవలప్మెంట్ బీటెక్ చేశాను, రూరల్ డెవలప్మెంట్ మేనేజ్మెంట్ కంప్లీట్ చేశాను. నాన్నగారి ప్రోత్సాహంతోనే, డాడీ ప్రోత్సాహంతోనే నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఫస్ట్ పోస్టింగ్ కడప కేంద్రంలోనే వచ్చింది. 2012 ఫిబ్రవరి 12వ తేదీ చేరాను. మొట్టమొదటి నెలలోనే నాటకోత్సవాలకు సర్ థామస్ మన్రో గారి జీవిత చరిత్ర పైన శశిశ్రీ గారు రచించిన నాటకం అది. మా నాన్నగారి దర్శకత్వంలో, మచ్చా నరసింహాచారి గారి సహకారంలో నేను ఆ నాటకాన్ని జాయిన్ అయిన ఫస్ట్ మంత్లోనే రికార్డ్ చేయడం, దాన్ని ఎడిటింగ్ చేయడం, అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రసారమయ్యే నాటకోత్సవాలలో ప్రసారం కావడం నాకు ఒక మంచి అనుభూతినిచ్చింది. ఆల్ ఇండియా రేడియోలో జాయిన్ అవ్వగానే ఇది ఒక క్రియేటివ్ ఫీల్డ్, ఇక్కడ మనం ఇన్నోవేటివ్గా ఏమైనా చేయొచ్చు, ఇది మనం అనుకున్నట్టు గవర్నమెంట్ డెస్క్ జాబ్ కాదు, టేబుల్ అండ్ చైర్ జాబ్ కాదు అనేసి నేను బాగా అట్రాక్ట్ అయ్యాను. దాని తర్వాత నేను రిపోర్ట్ చేసింది కూడా మా నాన్నగారికే జాబ్లో. అయితే కేవలం 3-4 మంత్స్ మాత్రమే మా డాడీతో వర్క్ చేయగలిగాను, 5 మంత్స్. ఇంకా ఎక్కువ కాలం పనిచేసింటే బాగుండాలని నాకు చాలాసార్లు అనిపించింది.
బట్ సుమారుగా 7 మంది ప్రోగ్రామ్ హెడ్స్ పర్యవేక్షణలో నేను పనిచేశాను. విజయభాస్కర్ రెడ్డి గారు, నాగసూరి వేణుగోపాల్ గారు, తర్వాత పోసా శివశంకర్ గారు, రామ్ గోపాల్ గారు, ప్రసన్న మేడం, చిట్ట చివరిగా మహేష్ సార్ గారు ప్రోగ్రామ్ హెడ్గా ఉండగా నేను ఇప్పుడు పదవీ విరమణ చేస్తున్నాను. అంటే ఇంతమంది ప్రోగ్రామ్ హెడ్స్ అందరూ కూడా they are big names. All India Radio ఫ్యామిలీలో చూస్తే they all are big names. వాళ్ళ నేతృత్వంలో నేను పనిచేయడం నాది ఒక అదృష్టం. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఒక స్కిల్, ఒక అడ్మినిస్ట్రేటివ్ స్కిల్ ఒకరి దగ్గర, మ్యూజిక్ సంబంధించిన ఒకరి దగ్గర, తర్వాత కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి ఒకరి దగ్గర, ఇలా అందరి దగ్గర నేను నేర్చుకున్నాను. చాలా విషయాలు అబ్జర్వ్ చేసే అవకాశం దొరికింది. వీటన్నిటికంటే ముఖ్యంగా ఆకాశవాణి కడప కేంద్రం క్యాజువల్ అనౌన్సర్స్ చేత నడపబడుతున్న స్టేషన్ గత 10-15 ఏళ్ళుగా. కాబట్టి నేను ఎక్కువ శాతం నా కంటెంట్ పరంగా టెక్నికల్గా నా వర్క్ అంతా క్యాజువల్ అనౌన్సర్స్ దగ్గరే నేర్చుకున్నాను అని చెప్పడానికి నేను అక్కడ ఎటువంటి సంకోచం లేదు. ఎందుకంటే ఎవరైనా సరే మీకంటే వర్క్ తెలిసినవాడు, మీ దగ్గర కంటే ఎక్కువ జ్ఞానం ఉన్నవాడు మీ సీనియర్ అంతే. వాడి వయసా హోదానా ఇంకోటి కాదు, they are your senior. వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకొని తర్వాత మనం మన జూనియర్స్కి ట్రైన్ చేయాలి. సో చాలామంది క్యాజువల్ అనౌన్సర్స్ ఈ జర్నీలో నాకు చాలా సహాయం చేశారు ఇప్పటికి కూడా. అయితే 2012 నుంచి 2024కు సిచ్యువేషన్ ఆల్ ఇండియా రేడియోలో చాలా చేంజ్ అయింది. ముఖ్యంగా చేంజ్ అయిన సిచ్యువేషన్ ఏంటంటే 5గురు అద్భుతమైన అనౌన్సర్స్ ఆకాశవాణి కడప కేంద్రంకి ఉండేవాళ్ళు. కానీ ఈరోజు కేవలం ఒకే ఒక అనౌన్సర్ రవికుమార్ రెడ్డి సార్ గారు మిగిలి ఉన్నారు. కొందరు పదవి విరమణ చేసి రిటైర్ అయిపోవడము, కొందరు కాలం చేయడం వల్ల మన మధ్యలో లేరు. అందులో నాకు ఎక్కువ అనుబంధం, ఎక్కువ సాన్నిహిత్యం ఉన్న మొట్టమొదటి వ్యక్తి కొత్తమాసి పుష్పరాజు గారు. మీ అందరికీ తెలుసు, అతను హలో అభిరుచి కార్యక్రమం ద్వారా కానీ పాటల ద్వారా కానీ మీకు ఎంతో సుపరిచితులే. వారితో నాకు చాలా మంచి అనుబంధం, ఆప్యాయ అనుబంధం ఉండింది. ఆ తర్వాత మోహన్ కుమార్ గారు, హిందీ పాటలకు స్పెషలిస్ట్ మోహన్ కుమార్ సార్. మోహన్ కుమార్ గారు కూడా ఒక ఫ్యామిలీ మెంబర్. వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి మా డాడీ కొలీగ్స్ అనమాట. మా డాడీ కొలీగ్స్తో నేను కలిసి పనిచేయడం నాకు కొలీగ్స్ అయ్యారు. ఆ తర్వాత వనజా మేడం, ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు thank you madam. ఏదైనా మేము స్టార్టింగ్లో, మా కెరీర్ స్టార్టింగ్లో ఏదైనా మిస్టేక్ ఉంటే కొందరు మొహమాట పడతారు, చెప్పరు. ఏముందిలే వీడికి ఎందుకులే మనకి చెప్పడము అని మనతో మంచిగా ఉండడం కోసం చెప్పరు. కానీ మన మిస్టేక్స్ని యాక్సెప్ట్ చేసి మన మిస్టేక్స్ని మనం తెలుసుకోవాలని వనజా మేడం నాకు ఎప్పుడు సజెషన్స్ ఇచ్చేవారు. Thank you madam. మీరు ఆ రోజు ఓపెన్గా ఇచ్చిన సజెషన్స్ నాకు చాలా ఉపయోగపడ్డాయి.
టెక్నికల్ విషయాలే కాకుండా ఆఫీస్లో ఎలా ఉండాలి, నలుగురితో ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ కూడా మనకు తెలియదు. కొత్తగా జాబ్లో జాయిన్ అయినప్పుడు మనకు చాలా విషయాలు తెలియవు. సో ఇలా ఎలా ఉండాలి, మనం యూత్లో ఉన్నప్పుడు ఇంకొంచెం ఆవేశంగా ఉంటాం, అభ్యుదయ భావాలతో కూడి ఉంటాం. వాటన్నిటిని కూడా ఎలా సమీకరించుకోవాలి, ఎలా జాగ్రత్తగా ముందుకు పోవాలని అనౌన్సర్స్ చాలా గైడెన్స్ ఇచ్చారు. అలాగే మంజులాదేవి మేడం మన మధ్యలో లేరు. మేడం కూడా చాలా మంచి వాయిస్ ఆర్టిస్ట్. వారు చేసే వర్క్ దానివల్ల చాలా ఇన్స్పైర్ చేశారు మంజులా మేడం కూడా. సో ఇలా ఐదుగురు అనౌన్సర్లులో ఇప్పుడు కేవలం రథసారథిగా రవికుమార్ రెడ్డి సార్ మొత్తం భారం వేసుకొని, నా భారం కూడా సార్ మీదే వేసి ఇప్పుడు రథాన్ని ముందుకు నడిపిస్తున్నాము. కానీ అది చేయగలిగే సత్తా, మనస్తత్వం రవికుమార్ రెడ్డి సార్కి ఉంది. మరి ముఖ్యంగా నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. 2013 నుంచి 15 వరకు విజయభాస్కర్ రెడ్డి గారి నేతృత్వంలో నాకు చాలా మంచి అవకాశాలు ఇచ్చారు సారు. నా మీద నమ్మకంతో నువ్వు ఏ ప్రోగ్రామ్స్ అయినా చేయి అనేసి నన్ను బాగా ప్రోత్సహించారు. అలాగే 2019లో, 2018 నుంచి 2020 కాలంలో పోసా శివశంకర్ సార్ నేతృత్వంలో నేను వర్క్ చేశాను. తర్వాత కరోనా సమయంలో నాకు బాగా తృప్తినిచ్చిన కార్యక్రమాలంటే పారిశుద్ధ కార్మికులతో ఒక కార్యక్రమం చేశాము. సెంట్రల్ జైలుకి వెళ్ళి ఖైదీలు 1,50,000 మాస్కులు కుట్టారు ఖైదీలు కరోనా సమయంలో. సో సెంట్రల్ జైలుకి వెళ్ళి ఖైదీలతో ఇంటర్వ్యూ చేసి కరోనా ప్రబలుతున్న సమయంలోనే ఖైదీలతో ఇంటర్వ్యూ చేసి ఆ కార్యక్రమాన్ని రేడియోలో ప్రసారం చేయడం కూడా నాకు చాలా తృప్తినిచ్చిన సందర్భాలు. ఇలాగే ఎంతోమంది జానపద కళాకారులతో నాకున్న అనుబంధం అమూల్యమైనది, వెలకట్టలేనిది. చాలా డ్రామాల్లో నేను నటించడము, రికార్డ్ చేయడము, ఎడిటింగ్ చేయడం, ఇలా విభిన్నమైన స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల విభిన్నమైన పనులు ఇక్కడ చేసే అవకాశం నాకు దొరికింది. ఈ అనుభవాలన్నీ కూడా ఒక రోజులో సింహావలోకనం చేసుకోవడం అనేది చాలా కష్టం. అయినా ఒక్కొక్కరిని చూస్తుంటే ఒక్కొక్క జ్ఞాపకం గుర్తొస్తుంది. ఈ మొత్తం ప్రయాణంలో ఇంజనీరింగ్ విభాగంకు, ప్రోగ్రామ్ సెక్షన్కు ఆకాశవాణి కడప కేంద్రంలో ఉన్నంత అనుబంధం బహుశా ఇంకే స్టేషన్లో లేదేమో. ఎందుకంటే ప్రోగ్రామ్స్ మీద వాళ్ళ రెస్పాన్స్ అలాగే ఉంటుంది, ప్రోగ్రామ్ పీపుల్కి సపోర్ట్ కూడా అలాగే ఉంటుంది. అండర్ స్టాఫ్డ్గా ఉన్న ప్రోగ్రామ్ సెక్షన్కు ఎప్పుడూ ఇంజనీరింగ్ వాళ్ళు మంచి సపోర్ట్ ఇవ్వడం, అలాగే కొత్తగా వచ్చిన గురునాథ్, సుబ్బారెడ్డి, శివారెడ్డి, స్వరూప్ వీళ్ళంతా కూడా చాలా ఉత్సాహంగా ఇక్కడ సిస్టమ్స్ చేంజ్ చేయడము, కన్సోల్స్ చేంజ్ చేయడము, ఇవన్నీ ఏంటంటే మాకు పనిచేసే ప్రోగ్రామ్ సెక్షన్కు ఉత్సాహాన్ని ఇస్తాయి. మాకు better place of work, better place of environment ఉన్నప్పుడు మనకు కూడా ఇంకా కొంచెం బాగా వర్క్ చేయాలి అనిపిస్తుంది. అలాగే అడ్మిన్ సెక్షన్ కూడా మా శాలరీస్ ఏంటి, కరెక్ట్గా పడుతున్నాయా లేదా, ఇంక్రిమెంట్స్ కరెక్ట్గా వస్తున్నాయా లేదా అని ఎప్పుడు మేము ఆలోచించలేదు. నేనైతే వరి అవ్వలేదు. ఎందుకంటే సుబ్రహ్మణ్యం సారు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు మనం ఏమి ఆలోచించాల్సిన అవసరం లేదు, అన్నీ పక్కాగా ఉంటాయని ఒక నమ్మకం. So I was able to focus on my work, on my work given by the All India Radio code. ఏంటి, ట్రాన్స్మిషన్ ఎగ్జిక్యూటివ్గా ట్రాన్స్మిషన్ని మానిటర్ చేయడం, రికార్డ్ చేయడం, ఆర్టిస్టిక్ లైజనింగ్ చేయడం. సో ఈ వర్క్ ఏదైతే ఉందో ఇది నేను బాగా చేయగలిగానంటే ఇక్కడ ఎంత మంచి వాతావరణం నెలకొంది, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఆ వాతావరణానికి ఎలా సహకరించారనేది నిదర్శనం. ఇది నేను ఒక్కడిని సాధించిన ఘనత కాదు, ఇక్కడ ఉన్న వాతావరణానికి నేను ఇచ్చిన రెస్పాన్స్ మాత్రమే నా బిహేవియర్. సో ఇలా ఆల్ ఇండియా రేడియో కడప టీవీలో వచ్చిన, డిజిటలైజేషన్ అయినా, ఇంటర్నెట్ వచ్చినా, ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చినా, మన మొబైల్ ఫోన్లో 5G వచ్చినా స్టిల్ ఆకాశవాణి తన ఉనికి చాటుకుంటూ వెళ్తుంది. భవిష్యత్తులో కూడా ఈ ఉనికి అలాగే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం అందరం we are coming back. రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు, మట్టి కుండలు అంటూ మనం మళ్ళీ పాతకాలపు అలవాట్లకు వస్తున్నాం. మీరు మీ ఇంటర్నెట్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే ఏ ఇళయరాజా పాటైనా వినొచ్చు, ఏ ఏఆర్ రెహమాన్ సాంగ్ అయినా వినొచ్చు. అంటే మీరే పోయి ఓపెన్ చేసుకొని దాంట్లో ప్రియతమ నీ వచ్చట కుశలమా అని టైప్ చేస్తే సాంగ్ వస్తుంది. అంటే మీకు తెలుసు మీరు ఒక అర్ధ నిమిషంలో ఈ పాట వినబోతున్నారు అని. There is no doubt. మీరు ఏమీ ఆలోచించకుండా మీరు ఏదో ధ్యాసలో ఉంటే ఆటోమేటిక్గా పాట వస్తుంది చూడండి, మీకు ఇష్టమైన పాట. అది రేడియో ఇచ్చే మీ అనుభూతి. మీ అంతకు మీరు వినేది మీ ఇంట్లో ఉండే, మీ జోబులో ఉండే మిఠాయి పొట్లం తీసుకొని నోట్లో వేసుకోవడం అది వేరే. మీరు ఎక్కడో చెట్టు కింద కూర్చుంటే బాగా చిలక కొరికిన మామిడి పండు వచ్చి మీ ఒడిలో పడితే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది రేడియో విన్నప్పుడు మీ అనుభూతి. కాబట్టి రేడియో వినండి, listen to your parents and listen to radio. ఈ రెండు వింటే చాలు మీ జీవితం బాగుపడిపోతుంది. సో నేను కూడా ఇంత మంచి ఆర్గనైజేషన్లో, అంటే ఏదో ప్రైవేట్ టీవీ ఛానల్లోనో ఇంకో చోట పనిచేస్తే మనం ఎక్కడో చోట ఎథిక్స్ కోల్పోయినాం రా అనేది అర్థమవుతుంది. కానీ రేడియోలో ఇంతకాలం పనిచేసిన ఎథిక్స్ ఎక్కడా కోల్పోలేదు, ఏ హేట్రెడ్ స్ప్రెడ్ చేయలేదు, ఎవరిని కించపరచలేదు. ఓన్లీ పాజిటివిటీని స్ప్రెడ్ చేయడానికే నా జాబ్, నా రిసోర్సెస్ అన్నీ వినియోగించానని చెప్పడానికి నాకు చాలా గర్వంగా ఉంది. ఆ తర్వాత నేను నాకు ఎన్నో ఇంటర్వ్యూస్ చేశాను. నాకు నిజంగా చెప్తున్నా, ఎవరు ఏమన్నా అనుకోండి, నాకు అన్నిటికంటే తృప్తినిచ్చిన ఇంటర్వ్యూ ఏదే నేను మేకల కోదండపాణి గారిని చేసిన ఇంటర్వ్యూ. రంగస్థల కళాకారుడు మేకల కోదండపాణి గారు సిఆర్పిఎఫ్ జవాన్గా పనిచేసి సిఆర్పిఎఫ్గా అక్కడ కాపలా కాస్తున్నప్పుడు ఒక్కళ్ళే ఉంటారు, అప్పుడు నేను ప్రాక్టీస్ చేసుకునేవాడిని అని చెప్పారు. అంటే 50 ఏళ్ళకు కూడా మీరు మీ కెరియర్ని స్టార్ట్ చేయొచ్చు. నేను ఇంకా 35 ఏళ్ళే, 50 ఏళ్ల వయసులో కూడా కొత్త కెరియర్ని స్టార్ట్ చేయొచ్చు అని దానికి నిదర్శనము మేకల కోదండపాణి గారు. అయితే ఇన్ని జ్ఞాపకాలు నాకు అందడానికి కారణం మా తల్లిదండ్రులు. ఈ ఉద్యోగం నేను చేయాలని నన్ను ప్రోత్సహించింది కూడా మా తండ్రి. మరి ఎన్ని చేసినా తల్లి తండ్రి గురువు దైవం అంటారు కదా, అది అక్షరాల నిజం. తల్లి తండ్రి గురువు దైవం, తర్వాతే దైవానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ ఆకాశవాణిలో నా అనుభవం ద్వారా నేను 2020 కరోనా వచ్చే ఒక నెల ముందు నుంచి 2022 సుమారు 2 ఏళ్ల కాలంలో ఒక 28 కవితలు కూడా రాశాను. ఇక్కడ ఎంతోమంది సాహిత్యకారులని, కవులను, కథా రచయితలను, నాటక రచయితలను కలిసిన అనుభవంతో అదేంటి సామెత చెప్తాను నాకు తెలియదు, కానీ మా మల్లెపూలతో పాటు ఉంటే మనకు కూడా మల్లె వాసన వస్తుంది అన్నట్టు వీళ్ళందరి సాంగత్యం వల్ల నేను కవిని కాగలిగాను తప్పితే అది నా గొప్పతనం ఏం కాదు. అద్భుతం. కళ్ళకు కనిపించేది దృశ్యం, కళల్లో కనిపించేది స్వప్నం, చెవులకు వినిపించేది శబ్దం, అంతరంగాన్ని పలకరించేది నాదం. ముక్కు ఆస్వాదిస్తుంది పరిమళం, ఆ ముక్కే పసిగడుతుంది ఉపద్రవం. నాలుకతో చూడొచ్చు నానా రుచులు, నాలుకతోనే రావచ్చు ఎన్నో అపార్థాలు. శరీరమంతా చర్మ దుప్పటి కప్పుకొని స్పర్శ సంకేతాలతో సంభాషిస్తున్నాం. పంచభూతములకు పంచేంద్రియాలు పరిచయం చేస్తూ, పంచభూతములకు పంచేంద్రియాలను పరిచయం చేస్తూ ఏదో అద్భుతం కోసం ఎదురు చూస్తున్నాం. జ్ఞాన సముద్రంలో సేద తీరి ధ్యాన తీరాలను తాకి మనోనేత్రంతో చూస్తే ప్రతి క్షణం అద్భుతం, ప్రతి మనస్సు అద్భుతం, ప్రతి బింబం అద్భుతం, ప్రతిదినం అద్భుతం. కాబట్టి ఈ అనుభవాలను, ఈ భావాలను, ఈ భావోద్వేగాలను అన్నింటినీ అందించిన ఆకాశవాణికి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.